కొనసాగిద్దాం అమరవీరుల ఆశయాలను.
జోహార్ షహీద్ భగత్ సింగ్.
అఖిలేష్ అన్న అయ్యో ఉన్నది ఫోన్ ఉంది.
వర్ధిల్లాలి భగత్ సింగ్ యువసేన. జోహార్ భగత్ సింగ్, జోహార్ సుఖదేవ్ రాజ్గురు. భగత్ సింగ్ సభ్యులు
అఖిలేష్ అన్న ఎక్కువ ఎక్కువ.
జోహార్ భగత్ సింగ్.
ఇటు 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 వాసన.
లేని.
ఏ తొలి ప్రేమ కానీ కానీ ఇడియోడు ఇడియోడు. ఈయన ఎందుకే తీసుడు ఈయనను? నీ సినిమా ఎత్తుడు మరి ఆడ.
భగత్ సింగ్ ఆశయంగా 115వ జయంతికి వచ్చేసిన ముఖ్య అతిథులు అందరికీ స్వాగతం, సుస్వాగతం.
శ్రీ లింగిరెడ్డి గారిని వేదికపై రావాల్సిందిగా కోరుచున్నాం.
ఈరోజు షాహిద్ భగత్ సింగ్ వారి జయంతి సందర్భంగా ఎమ్మెల్సీ అన్న జీవన్ రెడ్డి గారు, అదేవిధంగా గౌరవ MLA గారు, వైస్ CHAIRMAN గారు, MUNICIPAL చైర్పర్సన్ గారు, కౌన్సిల్ సోదరులు, అదేవిధంగా 1998 నుంచి కూడా భగత్ సింగ్ ఆశయ సాధన కొరకై ఈ JAGTIAL పట్టణంలో ప్రతి యువత కూడా చాటి చెప్పే విధంగా వారి పేరు మీద కార్యక్రమాలు చేపడుతున్నటువంటి భగత్ సింగ్ అధ్యక్ష కార్యవర్గ సభ్యులందరూ కూడా, ఎందుకంటే షాహిద్ భగత్ సింగ్ గారు చాలా గొప్ప వ్యక్తి, అతి చిన్న వయసులోనే ఉరికంబం ఎక్కిన వ్యక్తి. ఈ భారతదేశ స్వతంత్రం కొరకు, భారతదేశ ఐక్యత కొరకు, భారతదేశంలో స్వతంత్ర పోరాటాన్ని రగిలించినటువంటి మహాసూర్యుడు మరి భగత్ సింగ్ గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించినటువంటి వ్యక్తి, ఒక రకంగా వస్తే ఉత్సవపోయించినటువంటి వ్యక్తి, నిజంగా కూడా చాలా గొప్ప వ్యక్తి ఆయన. అటువంటి వ్యక్తిని వారిని పట్టుకొని జైల్లో పెట్టి ఉరితీసినటువంటి సందర్భాన్ని ఈ దేశ ప్రపంచానికే విప్లవం అంటే ఏంది, ప్రశ్నించేటువంటి గొంతుకలు ఏంది అనేటువంటి ఒక గొప్ప ఉదాహరణ మరి భగత్ సింగ్ గారు అనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వారు ఒక కులానికో, ఒక మతానికో, ఒక వర్గానికో నాయకుడు కాదు, భారతదేశ ముద్దు బిడ్డ. వారి యొక్క స్ఫూర్తితో JAGTIAL పట్టణంలో, JAGTIAL జిల్లాలో, కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో JAGTIAL జైత్రయాత్ర వారి స్ఫూర్తితో స్టార్ట్ అయినటువంటి సందర్భాన్ని నేను సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకంటే అప్పుడున్నటువంటి బడా పెత్తందారు భూస్వాములకు వ్యతిరేకంగా రైతులు, రైతు కూలీలు, కర్షకులు, కార్మికులు కూడా వారి యొక్క స్ఫూర్తితో ఎస్ నా హక్కు కావాలి, నా హక్కు సాధన కొరకై పోరాటం చేయాలని భగత్ సింగ్ గారి స్ఫూర్తితో JAGTIAL జైత్రయాత్ర చేస్తే ఆ JAGTIAL జైత్రయాత్ర ప్రపంచంలో రష్యా గోడల పైన రిగించే విధంగా స్ఫూర్తి పొందినటువంటి సందర్భాన్ని నేను గుర్తు చేస్తాను సోదరులారా. భగత్ సింగ్ స్ఫూర్తితోనే అనేక మంది ఈ ప్రాంతంలో నక్సలైట్ల మారారు. నక్సలైట్ల మారు కాకుండా ప్రశ్నించే గొంతుకలు మారారు. అందులో ఒకరు జీవన్ రెడ్డి, రడికల్ యూనియన్ అధ్యక్షుడిగా ఉండి ఈ ప్రాంతంలో బూటకు ఎన్కౌంటర్ వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి వ్యక్తి మన జీవన్ రెడ్డి గారు అనే మాటలు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదేమైనా భగత్ సింగ్ యొక్క ఆశయ సాధన కొరకై ప్రతి ఒక్క యువత కూడా పోరాటం చేయాల్సిన సందర్భం మనకు ఉందని చెప్పి సందర్భం తెలియజేస్తా ఉన్నాను. దేశంలో ఉన్నటువంటి పరిస్థితులు మీ అందరికీ తెలుసు సోదరులారా, ముఖ్యంగా యువకులారా. ఈ రోజు భగత్ సింగ్ భౌతికంగా మన మధ్య లేనప్పటికీ కూడా భగత్ సింగ్ యొక్క ఆశయం ఈ భారతదేశంలో ప్రపంచంలో ఉన్నటువంటి సందర్భం. ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా ఒక్కొక్క భగత్ సింగ్ కావాలి. ఆ యొక్క భగత్ సింగ్ యొక్క పేరున తప్పకుండా పోరాటం చేసి మరి మన యొక్క హక్కులను సాధించుకునే విధంగా చేయాలని చెప్పి సందర్భం తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో నన్ను పిలిచి ఆహ్వానించి ఇంత మంచి దేశభక్తుని యొక్క విగ్రహావిష్కరణలో ఉన్న కార్యక్రమంలో పాల్గొన్నందుకు విధంగా కూడా నా జన్మ ధన్యమని చెప్పి సందర్భం తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ.
నెలకొల్పడం జరిగింది. ఇన్ని సంవత్సరాల తర్వాత పెద్దలు అందరూ ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు అందరి సహకారంతో నేడు ఈ విగ్రహావిష్కరణ సహకారమైంది. ఈ విగ్రహ ఆవిష్కరణ సహకరించిన ప్రతి ఒక్క నాయకులందరికీ పేరు మీద అందరికీ కృతజ్ఞతలు. భగత్ సింగ్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరికి తెలుసు. భారతదేశంలో దాస్య శృంఖలాలను విడిపించుటకై తన 23వ ఏటనే అమరత్వం పొందిన షహీద్ భగత్ సింగ్ అజరామరుడు, ఆదర్శమూర్తి, ఇప్పుడు నేటి యువతకు స్ఫూర్తిదాయకం. అట్లనే ఈ భగత్ సింగ్తో పాటు మరో ఇద్దరు వీరులు కూడా తమ ప్రాణాలను అర్పించారు. వాళ్ళను ఏ సందర్భంలో విడదీయరాదు. ఎవరు వారు? రాజ్గురు సుఖ్దేవ్. ఈ రాజ్గురు సుఖ్దేవ్లు సాండర్స్ను కాల్చి చంపిన నేరం కింద బ్రిటిష్ సైన్యాధికారి, మా పోలీస్ అధికారి సాండర్స్ను కాల్చిన సందర్భంగా వీళ్ళను ఉరితీసిర్రు. వాళ్ళ నాన్న బాబు మేము న్యాయ పోరాటం చేస్తానంటే వద్దు, నేను న్యాయ పోరాటం చేయొద్దని, నేను ఇట్లనే చనిపోవాలనుకుంటున్నా అని చెప్పి ఈ ఉరికొయ్యకు ముద్దాడిన వీరుడు భగత్ సింగ్ కూడా మంచి భగత్ సింగ్ యొక్క ఆచరణ నడవాలి, ఆశయాలతో నడవాలని కోరుకుంటూ.
మరి యువతకు స్ఫూర్తినిచ్చే దానిలో ముందుండేది భగత్ సింగ్. అతి చిన్న వయసులో దేశం కోసం ప్రాణాలు అర్పించిన భగత్ సింగ్ కోసం అదే స్ఫూర్తితోని మరి యువత కూడా దేశభక్తితో ఉండి మరి చెడు వ్యసనాలకు కూడా దారి తీయకుండా మరి అందరూ భగత్ సింగ్ స్ఫూర్తిలో నడుస్తారని కోరుకుంటూ భగత్ సింగ్ యువసేనకు ఈ విగ్రహావిష్కరణకు వచ్చేసినందుకు నాకు అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు.
వల్ల JAGTIAL జిల్లా వ్యాప్తంగా కూడా ఎక్కడ లేని విధంగా మన పట్టణంలో, JAGTIAL పట్టణంలో, JAGTIAL కాన్స్టిట్యున్సీకి సంబంధించి భగత్ సింగ్ యొక్క విగ్రహాన్ని మరి పెట్టడం నిజంగా కూడా చాలా గర్వకారణం, గర్వించదగ్గ విషయం. ఇది యావత్ యువతకు స్ఫూర్తిదాయకం అని చెప్పేసి నేను చాలా గొప్పగా తెలియజేస్తూ, మరి ఈనాడు భగత్ సింగ్ గారి గురించి మరి విగ్రహం పెట్టడంలో వారి యొక్క ఆశయాలను మన ముందుకు కొనసాగించడంలోనే వారికి నిజమైన నివాళులు అర్పించినట్టు మరి వారి యొక్క ఆశయ సాధనకు మనం కృషి చేయాలని చెప్పేసి యువతకు అందరికి కూడా పిలుపునిస్తూ మరి 3 సంవత్సరాల ప్రాయంలోనే భగత్ సింగ్ గారు 3 సంవత్సరాల ప్రాయంలోనే తుపాకుల మొక్కలు నాటినటువంటి గొప్ప మహనీయుడు భగత్ సింగ్ గారు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఈనాడు 20 సంవత్సరాల వయసులో, మరి ఆనాడు 20 అంటే 20, కేవలం 20 సంవత్సరాల వయసులో తెల్లదొరల గుండెల్లో భగత్ సింగ్ అంటే ఒక మరి విప్లవం. ఆ విధంగా మరి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని తెల్లదొరలందరినీ కూడా గడగడలాడించినటువంటి గొప్ప వీరుడు మహనీయుడు భగత్ సింగ్ గారు అని చెప్పేసి మరి చెప్పుకోక తప్పదు. ఇవాళ మరి భరతమాత కన్న ముద్దు బిడ్డ భగత్ సింగ్ గారు మరి భరతమాత దాస్య శృంఖలాల నుండి విముక్తి చేసి ఇవాళ పోరాటం చేసినటువంటి, వీరోచిత పోరాటం చేసినటువంటి ధీరోదత్తుడు భగత్ సింగ్ గారి గురించి ఎంత చెప్పినా తక్కువనే. కాబట్టి ఈనాడు భగత్ సింగ్ ఆధ్వర్యంలో, యూత్ ఆధ్వర్యంలో మీరు ఏదైతే విగ్రహ ఆవిష్కరణ చేసిండ్రో మరి మీ యొక్క కార్యక్రమాలకు అనుగుణంగా ఎల్లవేళలా మేమంతా కూడా అండగా ఉంటాం. వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్ళాలి. 23 ఏటా మరి వారు ఉరికంబం ఎక్కడం నిజంగా కూడా మరి ప్రాణాన్ని సైతం కూడా లెక్క చేయకుండా భరతమాత తల్లికి ఒడిలోకి చేరడం నిజంగా కూడా వారు మన మధ్యలో లేకపోవడం బాధాకరమైనప్పటికీ కూడా వారి యొక్క ఆశయాలను, వారి యొక్క ఆకాంక్షలను సజీవంగా మన అందరి లోపల ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా మనం అందరం ముందుకు తీసుకువెళ్ళడంలో సఫలీకృతం కావాలని చెప్పేసి ఈనాటి యువత అందరికీ కూడా మరి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చి ఇక్కడికి ఆహ్వానించినటువంటి భగత్ సింగ్ యూత్ సభ్యులు, అధ్యక్షులు, కార్యవర్గం అందరికీ కూడా telangana జోహార్ జోహార్. Thank you.
British పాలనలో ఆయన 23 ఏళ్ల వయస్సులో ఉరికొయ్యకు అమరవీరుడై బ్రిటిష్ పాలనలో అమరవీరుడుగా ఉండిపోయిన ఒక భగత్ సింగ్ గారు ఆనాడు మనకు ఒక నీతిని చెప్పారు. ఈ దేశం కోసం ఎంతో మంది నాయకులు పోరాడి ఈ దేశాన్ని సాధించిన అందులో ఒక ప్రత్యేకమైన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే భగత్ సింగ్ గారు. మరి అంత చిన్న వయసులోనే ఎంతో మంది బ్రిటిషర్లు వణికించి గజగజలాడించి వాళ్ళందరి నుంచి వెళ్ళి ఎంతగానో పోరాటం చేసిన వ్యక్తి భగత్ సింగ్ గారు. మరి ఆయన 1907లో సెప్టెంబర్ 28 జన్మించిన 13 ఏళ్ల వయసులోనే బ్రిటిషర్ తోటి ఎంతగానో పోరాడారు. బాపూజీ గారి కోసం, ఆయన లేఖ కోసం, ఆయన పిలుపు కోసం ఎంతగానో ఎదురు చూసిరు. ఆ చూసిన సమయంలో పిలుపు వచ్చిన వెంటనే ఆయన వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులకు ఒక లేఖ రాసిరు. నేను నా జీవితం, నా ఈ ప్రాణాలు ఈ దేశం కోసం మాత్రమే, అంతకుమించి నాకు ఎలాంటి కోరికలు లేవని చెప్పేసి వెళ్ళిపోయారు. మరి ఈ దేశం కోసం అనుక్షణం పోరాడుతూనే ఉన్నారు. ఆయన పేరు చెప్తేనే భారతదేశంలో ప్రతి ఒక్క పౌరుడి రక్తం గర్వంతో ఉప్పొంగుతుంది. కాబట్టి మరి అలాంటి నాయకుడు ఈ దేశం కోసం బ్రిటిషర్ల పాలనలో ఆ బానిస సంఖ్యలు తెంపడం కోసం మన కోసం ఎంతో పోరాటం చేయడం జరిగింది. మరి అలాంటి నాయకుడు ఎప్పటికైనా మన మధ్యనే ఉన్నాడని చెప్పేసి ప్రతి ఒక్క యువకుడు లోపల అలాంటి నాయకుడు ఉన్నాడు. ఖచ్చితంగా ఆయన ఏదైతే ఆయన ఆశయాలు ఉన్నాయో, ఆయన ఆలోచనలు ఉన్నాయో అవన్నీ మనం ఫాలో అయితేనే మనం కూడా ఒక భగత్ సింగ్లా ఉండొచ్చు అని చెప్పేసి ప్రతి ఒక్కరికి సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. మరి ఆయనతో పాటు అదే బ్రిటిష్ పాలనలో ఆయనను వీరమరణం పొందినప్పుడు ఆయన ఒక మాట అన్నారు చనిపోవడానికి ముందు, మీరు నన్ను చంపగలరు కానీ నా ఆత్మని చంపలేరు, మీరు నన్ను దహనం చేయలేరు కానీ నా ఆత్మని నా ఆలోచనని మీరు ఎలాంటి దహనం చేయలేరని చెప్పేసి ఆనాడు ఆఖరి మాట ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి మరి ఇలాంటి మాటలన్నింటినీ మనందరం గుర్తుపెట్టుకొని ఈ రోజు భగత్ సింగ్ యువత 36వ వార్డులో ఎవరైతే ఉన్నారో, యావత్ భారతదేశంలో ఎంతమంది అయితే యువత ఉన్నారో ప్రతి ఒక్కరూ మంచి ఆశయాల్ని ముందు పెట్టుకొని మంచి బాటలో నడుస్తున్నప్పుడే మన కోసం పోరాడి బానిస బతుకులకి దూరం చేసిన స్వేచ్ఛ వాయువుల్ని, స్వేచ్ఛ జీవితాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి మనం ఇలాంటి యువత మంచి బాటలో నడిచినప్పుడే మనందరం వాళ్ళందరికీ ఒక ఘన నివాళి అర్పించిన వాళ్ళు అవుతాం, నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళు అవుతాం. కాబట్టి మీరందరూ యువతకి ప్రతి ఒక్కరికి చెప్పడం జరుగుతుంది, మంచి బాటలో నడవండి, మంచిగా ఉండండి, దేశం కోసం, మన రాష్ట్రం కోసం, మన పుట్టిన ఊరు కోసం, కన్న తల్లిదండ్రుల కోసం మంచి బాటలో నడుద్దాం, మంచి పేరు తెచ్చుకుందాం అని చెప్పేసి. అంతేకాకుండా ఈ భగత్ సింగ్ విగ్రహం ఏదైతే ఉందో ఈ 36 వార్డులో పెట్టడం అనేది చాలా సంతోషమైన విషయం. చాలా రోజుల నుంచి చెప్తున్నారు, బట్ నేను ఈ రోజు చైర్పర్సన్ అయిన తర్వాత పెట్టించడం అనేది చాలా సంతోషంగా ఉంది. అలాగే మా MLA గారు, ఎమ్మెల్సీ గారు అందరి వాళ్ళ వాళ్ళ సూచనల ప్రకారం, వాళ్ళ ఆలోచన ప్రకారం చేయడం కూడా చాలా సంతోషంగా ఉంది. సో వాళ్ళ ఆలోచన ప్రకారం, వాళ్ళ సూచన ప్రకారం ఇంకా ముందుకెళ్ళి ఏదైనా అభివృద్ధికి ముందుకెళ్తానని చెప్పేసి ప్రతి ఒక్కరికి సందర్భంగా తెలియజేస్తూ నా వార్డు ప్రజలందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరి భగత్ సింగ్ గారి జయంతి సందర్భంలో జగిత్యాల పట్టణానికి చెందిన మన భగత్ సింగ్ యువసేన వారి విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఈరోజు మాచే ఆవిష్కరింపజేసినందుకు మరొకసారి యువతకు నేను పూర్తిగా ధన్యవాదాలు మరియు మీ అందరి శుభాకాంక్షలు తెలియజేస్తాను. మనందరం కూడా ఎంతోమంది మహనీయుల విగ్రహాలు ఏర్పాటు చేయడంలో చూస్తూ ఉంటాం. దాంట్లో భాగంగా మీరు భగత్ సింగ్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. అంతకంటే ముందు కూడా మీ యువసేన ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఇక్కడ వినాయక చవితి కావచ్చు, మిగతా నవరాత్రి ఉత్సవాలు కావచ్చు, సేవా కార్యక్రమాలు చేస్తూ చాలాసార్లు నన్ను ఆహ్వానించి మీలో ఒకరిగా చేసుకున్నారు. మీ అందరు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. మరి ఈ ప్రాంతంతో పరిచయాలు చాలా ఎక్కువ, ఎందుకంటే రోడ్డు అవతల దాటితేనే మా పాతీలు, ఇక్కడ ఈ రాజసార్ వాళ్ళ కుటుంబం అందరూ కూడా దగ్గర. మరి ఈనాడు ఏదైతే భగత్ సింగ్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నారు, విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడమే కాదు, రేపటి నాడు వివేకానంద జయంతి వస్తుంది, వారి విగ్రహం కూడా కావాలంటున్నారు, ఏర్పాటు చేద్దాం. కానీ యువత ఒక మార్పు రావాల్సిన అవసరం ఉంది. అలా భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత వచ్చిన దేశాలు జపాన్, సింగపూర్ లాంటి వాళ్ళ మన యువతకు ఉపాధి కల్పిస్తూ ఉన్నాయి. మరి ప్రపంచంలో అత్యధిక యువత ఉన్న భారతదేశం ఇంకా వెనుకబడి ఉన్నది. మరి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఒకవైపు ప్రభుత్వాలు చేసే పనులు ప్రభుత్వాలు చేస్తూ ఉంటాయి, మరి మన యువత కూడా ఒక ధైర్యంగా ఉంటూ ఉన్న దాంట్లో మంచి విద్యను అభ్యసించి దాంతో పాటుగా ఉపాధి పొందే కార్యక్రమాలు చేసుకుంటూ ఈ దేశానికి అండగా ఉండాలి, ఈ ప్రాంతానికి అండగా ఉండాలి. ఎవరికి వాళ్ళం నా ఒక్కంతో ఏంటంటే అయ్యేది కాదు. ఇవాళ భగత్ సింగ్ లాంటి వారు ఒక్కొక్కరు ఉరుకులకెక్కితే, ఒక్కొక్కరు ప్రాణాలు అర్పిస్తేనే ఈ దేశానికి స్వాతంత్రం వచ్చింది తప్ప మొత్తం మంది రాలే. మరి ఆనాడున్న 30 కోట్ల జనాభాకు స్వేచ్ఛ వాయువును ప్రసాదించింది ఎవరంటే ఇలాంటి వారు ఒక్కొక్కరు ప్రాణ త్యాగాలు చేసిండ్రు, కొందరు ప్రాణాలు తీసిండ్రు. మహాత్మా గాంధీ లాంటి వాళ్ళు అహింస ద్వారానే మన దేశానికి స్వాతంత్రం వస్తుందని చెప్పి అహింసా మార్గాన్ని ఎంచుకున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క మార్గాన్ని ఎంచుకున్నారు. మొత్తానికి వాళ్ళ ప్రపంచానికి వాళ్ళ ఆదర్శంగా అయి మన దేశానికి ఇవాళ స్వాతంత్రాన్ని తీసుకొచ్చిన ఈ మహనీయులను తప్పకుండా మనం స్మరించుకోవాలి. ముఖ్యంగా భగత్ సింగ్ అంటే తెలియని వారు భారతదేశంలో ఉంటే వాళ్ళంత మూర్ఖులు ఎవరు లేరు. మరి అలాంటి భగత్ సింగ్ గారిని స్మరించుకుంటూ మీరు 20 సంవత్సరాల క్రితమే ఈ యువసేన ఏర్పాటు చేయడం, అప్పటి నుంచి వివిధ సేవా కార్యక్రమాలు జరపడం, మరి ఈనాడు మరి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయడాన్ని మళ్ళీ అభినందిస్తూ నిరంతరం మీరు చేసే కార్యక్రమాల్లో నా సహకారం కూడా ఎల్ల వేళలా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you and
ఇలా భగత్ సింగ్ ఆశయాలను ఆదర్శంగా తీసుకొని ఏదైతుందో ముందుకు పోవాలనే ఒక తలంపుతోని ఇవాళ మనం ఈ విగ్రహం ఏర్పాటు చేసుకున్నాం. ఇలా మహనీయుల యొక్క విగ్రహాలను ఏర్పాటు చేసుకోవటం, వారి యొక్క ఆలోచన విధానాన్ని మనం అనుకరించాలనేటువంటి భావనతోని మన విగ్రహాలను ఏర్పాటు చేసుకున్నాం. మన దేశ స్వాతంత్ర ఉద్యమంలో ఏదైతుందో మహాత్మా గాంధీ గారు, పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు ఏదైతుందో శాంతియుతంగా అహింసా మార్గంతో ఏదైతుందో వారు ఉద్యమాన్ని చేపడితే, మరి నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు ఏదైతుందో ఆజాద్ హింద్ ఫౌజ్ సైన్యాన్ని ఏర్పాటు చేసి వారు ఒక మార్గాన్ని ఎంచుకోవడం జరిగింది. అట్లే భగత్ సింగ్ గారు ఏదైతున్నదో ఇంక్లాబ్ జిందాబాద్, విప్లవం వర్ధిల్లాలి అనేటువంటి ఒక నినాదంతో నేను చెప్పంటున్నాను. మనం 1926లో వారు నౌజవాన్ భారత్ అని చెప్పని ఒక యువ సైన్యాన్ని ఏర్పాటు చేశారు. అంత పూర్వం దేశంలో ఏదైతుందో మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా మత ఛాందస వాదులు ఏదైతుందో దేశంలో మరి ఇబ్బందులు కలిగించాలని ప్రయత్నించిన తరుణంలో యావత్ భారత జాతిని కుల మతాలకు అతీతంగా ఐక్యంగా నిలపాలనే ఒక భావనతోని 1926లో, అంటే బహుశా నేను అనుకుంటప్పుడు ఈ 1907 వారి జయంతి, వారి పుట్టిన దినం అని చెప్పంటున్నాను. 26 అంటే 19 సంవత్సరాల వయస్సులో ఏదైతుందో వారు నౌజవాన్ భారత్ అని చెప్పని మరి యువ సైన్యాన్ని ఏర్పాటు. సైమన్ గోబ్యాక్ ఉద్యమం లాలా లజపత్ రాయ్ గారిపై ఏదైతుందో అప్పటి బ్రిటిష్ సామ్రాజ్యవాదం దాడి చేసి లాలా లజపత్ రాయ్ మరణానికి కారణమైనట్టయితే ఒక విధంగా దాని ప్రతీకారం ఏదైతుందో అప్పటి బ్రిటిష్ సైన్యాధికారిపై దాడి చేసి వాళ్ళ ఉరిపోయి ఎక్కినటువంటి ఒక మరి త్యాగమూర్తి మన భగత్ సింగ్ గారు అని చెప్పని చెప్పక తప్పదంట. ఆనాడి అప్పటి కేంద్ర మరి అప్పటి పార్లమెంటరీ వ్యవస్థపై ఏదైతుందో వారు రూపొందించిన ఒక చట్టాలపై ఈ భారత ప్రజాస్వామ్య వాదానికి మరి వ్యతిరేకంగా ఉండడంతో ఏదైతుందో ఆనాడు బాంబు విసిరాడని చెప్పండి, ఆనాడే బాంబు విసిరాడని చెప్పండి. అంత చిన్న వయసులో ఏదైతుందో ఉద్యమ స్ఫూర్తితోని ఈ దేశ స్వాతంత్రం రావటానికి మరి త్యాగ చేసినటువంటి ఒక మహనీయుడు మన భగత్ సింగ్ గారని చెప్పారు. మరి వాస్తవంగా ఏదైతుందో అందరూ స్వాతంత్ర ఫలాలు అనుభవించాలని చూస్తారు. మరి స్వాతంత్ర ఫలాలు అనుభవించే కంటే దాన్ని సాధించడమే గొప్పగా భావించడం చెప్పండి, దాన్ని సాధించడమే గొప్ప భావించడం చెప్పండి. ఇప్పుడు సోదరు అన్నట్టు ఏదైతుందో ఆయన చివరి ఆశయం ఇక్కడ భారతదేశానికి స్వాతంత్రం, ఈ దేశ స్వాతంత్రమే నా చివరి కోరిక అని చెప్పని వారు పేర్కొనడం జరిగిందని చెప్పండి. JAGTIAL పట్టణంలో భగత్ సింగ్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలని చాలా దశాబ్దాలుగా అందరూ భావిస్తున్నారు. కానీ ఇవాళ అది ఇవాళ కార్యరూపం దాల్చినామని చెప్పండి. నాకు ఇప్పుడు తెలుసు, గుర్తుంది, బీటి బజార్ ఒక మిత్రుడు ఉండే, అర్జున్ అన్న కొడుకు, బీటి బజార్లో అంటే ఆ చిక్కుల భూమన్నకు మేనలుడవుతాడు. ఇప్పటికీ పెట్టాలి పెట్టాలి పెట్టాలని చెప్పని వాడు తలుస్తుండే, కానీ అక్కడ కార్యరూపం కాదు. మరి ఇక్కడ భగత్ యువసేన ఏదైతుందో అరవింద్ గారు, భాను, నిజంగా మీరు అందరూ కూడా ఏదైతుందో మిమ్మల్ని అందరినీ నేను హృదయపూర్వకంగా అభినందిస్తానని చెప్పంటున్నా. ఒక విధంగా telangana రాష్ట్ర ఏర్పాటు ఉద్యమానికి కూడా భగత్ సింగ్ గారు లాంటి వారు వారు ఉద్యమ స్ఫూర్తి అని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నా. మరి telangana రాష్ట్ర ఏర్పాటు ఉద్యమంలో అసూలు బాసిండ్రు, ఆత్మత్యాగాలు చేసిండ్రు.
వారు ఏదైతుందో బలిదానం చేసుకున్నారని చెప్పి అంటున్నాం. ఆత్మత్యాగాలు బలిదానం చేసుకున్న యువత ఏదైతుందో telangana రాష్ట్ర ఏర్పాటు ఫలాలు వారు పొందలేకున్నా కానీ భవిష్యత్ తరాలకు అది మార్గమవుతుందని చెప్పి భావనతో ఏదైతుందో ఆత్మత్యాగాలు చేసుకుంటున్న మహనీయులకు భగత్ సింగ్ సంబంధించిన కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసి ఇందులో మమ్మల్ని పాల్గొనే అవకాశం కల్పింపజేసినందుకు మేము నిజంగా మీకు యువతకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ, మళ్ళా ఏ భగత్ సింగ్ స్ఫూర్తితో మనం దేశానికి స్వాతంత్రం సాధింపజేసుకోవడం జరిగిందో ఈ భారతదేశం సమగ్రత సమైక్యత అనే ప్రధానం చెప్పుకుంటాం. ఈ దేశ సమగ్రత సమైక్యతను కాపాడుకుంటాం. ఈ దేశ కుల మతాలకు అతీతంగా ఏదైతుందో కొనసాగే విధంగా మరి అందరం కూడా కృషి చేసిన బాధ్యత మన అందరికీ ఉందని చెప్పి అంటున్నాం. ఇలా స్వర్గీయ ఇందిరాగాంధీ గారు ఏదైతుందో ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని చెప్పి కుట్రలు పడుతున్న తరుణంలో వారు ప్రాణ త్యాగం చేసి ఈ దేశ సమగ్రత కొరకు అసలు పాసిన త్యాగ చరిత్ర ఇందిరాగాంధీ గారు అని చెప్పి అంటున్నా. ఏ విధంగా భగత్ సింగ్ గారి యువతకు స్ఫూర్తిగా మనం భావిస్తామో రాజీవ్ గాంధీ గారు కూడా ఏదైతుందో అతి పిన్న వయసులో భారత ప్రధానిగా బాధ్యత చేపట్టడంతో పాటుగా ఈ భారతదేశ నిర్మాణంలో యువకుల ప్రాధాన్యతను ప్రోత్సహింపజేసే విధంగా ఏదైతుందో ఇలా 18 సంవత్సరాలకే ఓటు హక్కు కల్పింపజేయబడే విధంగా ఇవాళ ఉపాధికి సంబంధించి సాఫ్ట్వేర్ రంగంలో మనం ఎక్కడ ఏ దేశం పోయినా కానీ ఏదైతుందో భారతదేశ యువత సాఫ్ట్వేర్ అగ్రగామిగా నిలుస్తుందని చెప్పంటే మనం రాజీవ్ గాంధీ గారు వేసిన బాట అని చెప్పి యువకులు ఒక కార్యదీక్షతోని పట్టుదలతో ఏదైతుందో మనం ఐక్యంగా నిలిచి పోరాటం ఒకవైపు అయితే మరి దాని ఫలాలు ఇంకోవైపు పొందే విధంగా కృషి చేయాలని చెప్పి కోరుతూ నాకు ఈ అవకాశం కల్పించిన మిత్ర బృందానికి అందరూ కూడా నేను ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
మన కార్యక్రమంలో మరిన్ని కార్యక్రమాలు చేయాలని మీ స్ఫూర్తితో మీరు అందరి సలహా సూచనలతో మేము ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని కోరుతూ ఇప్పుడు మా అధ్యక్ష కార్యవర్గం గారు సన్మాన కార్యక్రమం చేయాల్సి కోరుతున్నాం. అదేవిధంగా సత్యమన్న గారికి కూడా రావాల్సి కోరుతున్నాం.
భారతి.
సత్తన కెడి తిరిగే.
అదేవిధంగా మన వార్డు కౌన్సిలర్ 30 వేదిక వారికి రావాల్సింది చిన్న సత్కారం అనగారు.
అంటే అన్న ఉన్నారు.
ఇట్టి కార్యక్రమం అనంతరం అన్నప్రసాద కార్యక్రమం కూడా ఉంది. అందరూ అన్నప్రసాదం స్వీకరించవలసి కోరుతున్నాం. అదేవిధంగా భగత్ సింగ్ ఒక మన ప్రజా నాయకులతో, ముఖ్య అతిథులతో చిన్న ఫోటో.
ప్రజాప్రతినిధులను ఘనంగా సన్మానించుకున్నాం. ఈ భగత్ సింగ్ యువసేన సంకల్పించిన భగత్ సింగ్ విగ్రహావిష్కరణకు సహకరించిన ప్రజాప్రతినిధులందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి కృతజ్ఞత వందనాలు. మీడియా మిత్రులకు అందరికీ.